ఇస్మార్ట్ శంకర్ సినిమాతో బాక్సాఫీస్ వద్ద దుమ్ము లేపిన puri jagannadh రామ్ పోతినేని కాంబో మరోసారి రచ్చలేపేందుకు సిద్ధమైంది. ఇస్మార్ట్కు రెట్టింపు ఎనర్జీతో డబుల్ ఇస్మార్ట్ సినిమాను తెరకెక్కిస్తున్నారు puri jagannadh. హిట్ కాంబినేషన్లో వస్తున్న సినిమా కావటం, అందులోనూ కావాల్సినంత మాస్ మసాలా కంటెంట్తో వస్తున్న ఈ మూవీపై అంచనాలు భారీగానే ఉన్నాయి. కాగా డబుల్ ఇస్మార్ట్ సినిమా ఇప్పుడు వివాదంలో చిక్కుకుంది. ఈ సినిమా నుంచి తాజాగా విడుదలైన మార్ముంతా చోడ్ చింత సాంగ్ రచ్చలేపుతుంది. ఇస్మార్ట్ శంకర్ సినిమాకు మ్యూజిక్ ఇచ్చిన మణిశర్మనే డబుల్ ఇస్మార్ట్కు కూడా సంగీతం అందిస్తుండగా అదిరిపోయే మాస్ సాంగ్ను ప్లాన్ చేశారు. ఆ సినిమాలో అది ఇది కాదు, అదే ఇది పాట దుమ్ములేపగా అదే స్థాయిలో ఇప్పుడు మార్ముంతా చోడ్ చింత అనే పాటను ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ పాట శ్రోతలకు బాగానే ఆకట్టుకుండగా సాంగ్లో హుక్ లైన్ మాత్రం ఇప్పుడు వివాదానికి కారణమైంది. తెలంగాణ మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మార్క్ మాట అయినా ఏం చేద్దామంటావు మరి అనే లైన్ను ఉన్నది ఉన్నట్లుగా అన్నది అన్నట్లుగా ఆయన వాయిస్తోనే పాటలో వాడేశారు. దీంతో ఆ డైలాగ్ ఇప్పుడు వివాదానికి కారణమైంది. పాటలో ఆ డైలాగ్ను వాడటం వల్ల బీఆర్ఎస్ కార్యకర్తలు, కేసీఆర్ అభిమానులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ పాటలో హీరో పుల్లగా మందేసి అమ్మాయితో చిందులేస్తుంటే అలాంటి పాటలో కేసీఆర్ మాటను వాడడం ఆయనను అవమానించడమేనని మండిపడుతున్నారు. కేసీఆర్ డైలాగ్ను తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే director puri jagannadh వరుసగా ఫిర్యాదులు చేస్తున్నారు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ యువజన విభాగం నాయకులు మోతే రాజు, ఉప్పరి విజయ్, రాజు అక్కి, చిన్నిగాల వినయ్ రాకేష్ తదితరులు డబుల్ ఇస్మార్ట్ యూనిట్పై మేడిపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసీఆర్ని అవమానించిన చిత్ర దర్శకుడు పూరి జగన్నాథ్పై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. పద్నాలుగు ఏళ్లు పోరాడి ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించిన తెలంగాణ జాతిపిత కేసీఆర్ మాటలను ఐటమ్ సాంగ్లో వాడుకోవడం తెలంగాణ సమాజాన్ని అవమానించినట్లేనని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ డైలాగ్ ఆ పాట నుంచి తొలగించకపోతే సినిమా విడుదలను అడ్డుకుంటామని హెచ్చరించారు. మరోవైపు బీఆర్ఎస్ నాయకులు రజితారెడ్డి, గుర్రెపల్లి సతీష్ కూడా ఎల్బీనగర్ డీసీపీ ప్రవీణ్కు ఫిర్యాదు చేశారు. ఐటమ్ సాంగ్లో కేసీఆర్ మాటలను వాడి యావత్ తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీసేలా చేశారని మండిపడ్డారు. పాటలో కేసీఆర్ మాటలను వెంటనే తొలగించాలని, లేదంటే puri jagannadh ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు. సీఎంగా ఉన్న సమయంలో నిర్వహించిన ఓ ప్రెస్ మీట్లో ఓ జర్నలిస్టు ప్రశ్న అడగ్గా అందుకు బదులుగా ఏం చేద్దామంటావు మరి అంటే కేసీఆర్ ప్రశ్నించారు. ఆ మాట కొంత వెటకారంగా ఎదుటివారిని డైలామాలో పడేసే విధంగా ఉండడంతో అప్పటి నుంచి దాన్ని మీమర్స్ తెగ వాడేస్తున్నారు. సోషల్ మీడియాలో ఈ డైలాగ్ ఫుల్ పాపులర్ అయిపోయింది.
కాగా చాలామంది నోళ్లలో నానిన ఈ డైలాగును ఐటమ్ సాంగ్లో వాడితే జనాల్లోకి ఇట్టే ఎక్కుతుందని పూరి ప్లాన్ చేశాడు. కాగా ఇటీవల విడుదలైన గుంటూరు కారం సినిమాలో కుర్చీ మడతపెట్టి అనే హుక్ లైన్ను వాడగా ఆ పాట యువతను బాగా ఆకట్టుకుంది. దీంతో అదే ఫార్ములాను పూరి వాడగా ఈసారి ఏకంగా కేసీఆర్ డైలాగును వాడడంతో వివాదాస్పదంగా మారింది. అయితే దీనిపై ఇప్పటి వరకు డబుల్ ఇస్మార్ట్ యూనిట్ స్పందించకపోవడం గమనార్హం. puri jagannadh ఎలా స్పందిస్తున్నారన్నది చూడాలి. ఆ డైలాగ్ పాటకు హుక్ లైన్ కావడంతో దాన్ని తీసేయకపోవచ్చు. కానీ కేసీఆర్ వాయిస్ స్థానంలో వేరే వ్యక్తి చేత ఆ డైలాగ్ను చెప్పించి పెట్టే అవకాశం ఉంది. మరి దాన్నైనా బీఆర్ఎస్ శ్రేణులు అంగీకరిస్తారో లేదో చూడాలి.